వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న ప్రకటన చేస్తాను. ఇటీవల కాలంలో సుమారు ఒక 2-3 వారాల నుండి ఒక ట్రెండింగ్ న్యూస్ అనేది సోషల్ మీడియాలో నడుస్తుంది. అది చెప్పుకోవడానికి కొన్ని వింతైన విషయాలైనా చెప్పక తప్పట్లేదు. నిజానికి సిద్ధాంతాల జోలికి వీటి జోలికి నాకు అసలు వెళ్ళడం ఇష్టం ఉండదు. ఎందుకంటే ఈ సిద్ధాంతాల్లో నిలబడిన వారు వినడానికి ఇష్టపడరు ఎక్కువగా. అందులో ఒకటి, ఇటీవల కాలంలో మళ్ళీ ఈ తెర మీదకి ఈ మిరాకిల్స్ అనే ఈ యొక్క వీడియోస్ ఎక్కువైనాయి ఈ మధ్య. దానిలో ముఖ్యంగా ఆయన ఏజెన్సీ ఏరియాలో పరిచర్య చేస్తున్నారు. నేను నిజానికి ఎవరి పేర్లు ఎత్తను, కానీ సందర్భం వస్తుంది కనుక ఎత్తాల్సి వస్తుంది. ఆయన పేరు అమ్మ తేజ గారు. నిజానికి సహోదరులు తోటి వయస్కులు అనుకుంటే ఇంచుమించు ఒక 1 year అటు ఇటులో ఉంటాం. సరే, ఏది ఏమైనా ఆయన పరిచర్య చేస్తున్నారు. ఆయన వీడియోస్ అనేవి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు, లైవ్ ఇస్తున్నారు. ఇటీవల కాలంలో ప్రతి టౌన్లో ఆయన ఈ స్వస్థత రివైవల్ మీట్స్ అనేవి స్టార్ట్ చేశారు. ఆయన చాలామంది సాక్ష్యాలు చెప్పడం, ఆ సాక్ష్యాలు ఈయన రికార్డ్ చేయడం, దయ్యాలు వదలగొట్టడం, ఇంకా కొన్ని విషయాలు ఆయన సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం, పేర్లు పెట్టి పిలవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. దాన్ని కొందరు సహోదరులు ఖండించారు, చాలామంది ఖండించారు. ఆ ఖండించిన వారు నువ్వు చేస్తున్నది మోసం అన్నారు. ఆ మోసం అని అన్నప్పుడు అవతల నుంచి ఆయన ఏమన్నాడంటే, నా ప్రభు శక్తిని మీరు గ్రహించలేకపోతున్నారు, మీకు అర్థం కావట్లేదు, ప్రభు స్వరాన్ని మీరు వినలేకపోతున్నారని ఆయన ఆన్సర్ చేసి ఒక మాట వదిలేశాడు. ఆయన ఏమన్నాడంటే, నా మీద యాంటీ వీడియోస్ పెట్టి మీరు తీయండి అయ్యా అని అడిగితే లక్షల రూపాయలు అడిగారు అని ఆయన ఒక మాట అన్నాడు. యువతల నుంచి సహోదరులు ఏమన్నారంటే, ఆ మాట ప్రూవ్ చేయి, నీ కాళ్ళ దగ్గరకు వచ్చి నీకు ఊడిగం చేసి లైఫ్ లాంగ్ నీకు బాడీ గార్డు ఉండిపోయి నా పరిచర్యని ఇచ్చేస్తారని ఈయన సవాల్ చేశారు. ఇప్పుడు ఈ రెండు విషయాలు ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఈయనకు సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఈయనకు తయారయ్యారు, ఇటువైపు సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఇటువైపు తయారయ్యారు. కానీ సత్యం ఎరిగిన వారిగా గమనించండి, అటు ఇటు జాయిన్ అయ్యి మేమంటే మేమని మాట్లాడుతున్నారు. కానీ ఇది తప్పు అని డిక్లేర్ చేయడానికి ఏదో సిఐడి లాగా ఎంక్వైరీలు చేసి ఇది ఇది అని డిక్లేర్ చేస్తున్నారు. కానీ నేను విషయం అడుగుతున్నాను, ఒక మినిస్ట్రీ తప్ప రైట్ అని చెప్పడానికి దేంతో కొలవాలి చెప్పండి? వాక్యంతో కొలవాలి. అమ్మ తేజ గారైనా బెల్లంపల్లి ప్రవీణ్ గారైనా, నేను ఎప్పుడు పేర్లు ఎత్తను, కానీ గలిబిలు ఎక్కువైంది కనుక పేర్లు ఎత్తాల్సి వస్తుంది.
ఇక ఎవరైనా ఇంకా ఆ నంద్యాల ప్రాంతంలో ఉన్నాడు, ఆయన కూడా నేను బాగా చెప్తాడు వాక్యం అనుకున్నాను, కానీ ఆయన వీడియోస్ కొన్ని బయటకు వచ్చారు, నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఆయన పేరు నాగల జాస్వా గారు. ఆయన ఎగురుతున్నాడు ఏటో మరి ఏం అర్థమవుతలేదు. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు. అసలు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు కొత్తగా వచ్చింది ఏవి కదండి, ఎప్పుడో ఉంది కెనిత్ హేగన్ అనే ఆ దుర్బోధకులేసిన పునాదుల దగ్గర నుంచి ఉన్నాయి. మరి ఇవి తప్ప రైట్ అని ఎలా ప్రూవ్ చేయడు? మనం కూడా అమ్మ తేజ గారు తప్పు చెబుతున్నారని నోటి మాట అనేద్దామా? మోసం చేస్తున్నారు నోటి మాట అనేద్దామా? అలా అనేయడం సత్యానికి సరైన నిదర్శనం అంటారా? ఇది తప్ప రైట్ అని కొలవాలంటే దేంతో కొలవాలి? వాక్యంతో కొలవాలి. ఇప్పుడు అమ్మ తేజ గారు జిమ్మిక్కులు చేస్తున్నారా, మ్యాజిక్లు చేస్తున్నారా, ఏం చేస్తున్నారో చెప్పాలి అంటే దేంతో ఆయన్ని కార్నర్ చేయాలి? వాక్యముతో. ఈ గొడవల మధ్య నేను గమనించింది ఏంటో చెప్పనా, ఎవ్వరు వాక్యం మాట్లాడలేదండి. నువ్వు మా ఊరు రాయని ఆయన అంటున్నాడు, మా ఊరు రాయని ఈయన అంటున్నాడు. ఆయన ఎక్కడికి రాడు, ఈయన అక్కడికి వెళ్ళడు. మధ్యలో మనం కంగారై కామెంట్లు పెట్టేస్తున్నాం మనం. మరి సబ్జెక్ట్ ఎవడు చెప్తాడు అడుగుతున్నాను, సబ్జెక్ట్ సంగతి ఏంటి? పోనీ డిబేట్ చేస్తారా? చేయరు. జరుగుతాయా? జరగవు. వీళ్ళు ఒకరొకరు కూర్చుని వాదోపవాదం చేస్తారు, ఏమీ జరగవు. అందుకే వీళ్ళకి నేను ఆన్సర్ చెప్పాలనుకోవట్లేదు, కానీ మన వాళ్ళు కూడా ఇలాంటివి ఫాలో అవుతున్నారు కనుక అందరికీ మనం వినేలా వినబడేలా చెప్పలేం. కానీ ఎందరో కొందరు మన ప్లాట్ఫామ్ మీద నుంచి మన వాయిస్ని దేవుడు చెప్తున్న మాటని వింటున్నారు కనుక ఆ గుంపులో మీరు కొట్టుకుపోకూడదని త్వరలోనే ఈ 2-3 వారాల్లోనే ప్రసాద్ అన్న, సురేష్ తమ్ముడు, మేము అందరం కలిసి ఆలోచించాం. దీని మీద ప్రత్యేక చర్చా వేదిక ఏర్పాటు చేసి వాళ్ళు ఏవైతే కోట్ చేస్తున్నారో ఆ కోట్ చేస్తున్న కార్యాలని దాన్ని వడపోత పెట్టి దాన్ని వాక్యం అనే దానితో కొలిచి వీళ్ళు తప్పు చెబుతున్నారు, రైట్ చెబుతున్నారా, పరిశుద్ధాత్ముడు ఉంటే ఎలా ఉంటారు అన్న దాన్ని వాక్యపు వెలుగులో కొలిసి దాన్ని ఇది సారమని కొన్ని ప్రత్యేక చర్చా వేదికలు ఏర్పాటు చేయాలని మేము అనుకుంటున్నాం. దాని కొరకు ప్రార్థన చేయండి. అది పార్ట్ 1 అవ్వచ్చు, 2 అవ్వచ్చు. ఈ పబ్లిక్ స్పందించేది మేము లైవ్ ఇస్తాం. ఆ రోజు లైవ్ కాల్స్కి అవకాశం ఇస్తాం. ఎవరైనా ఆ బౌత్ సైడ్స్ ఉన్నవారు ఎవరైనా వారికి సపోర్ట్ చేస్తారు, ఎవరైనా ఆ రోజు కాల్ చేయొచ్చు, మాట్లాడొచ్చు. ఇంకా ఆసక్తి అయితే వాళ్ళు ఎక్కడికి వస్తారంటే వాళ్ళకు మైక్ ఇస్తాం, మేము మైక్ తీసుకుంటాం, కూర్చుంటాం, లైవ్లో డిస్కషన్ చేస్తాం. నా మాటలు అర్థమవుతున్నాయా?